సో ఇది తొలి దీపావళి. సో తొలి దీపావళికి మనకైతే అక్కలు ఎవరు ఉంటారో వాళ్ళు మనకి బట్టలు పెట్టాలి. నీకు చిచ్చు బుద్ధులు కావాలా?
ఇది.
ఇదేంది? నువ్వు నేను కూడా వచ్చిన బట్టలు నాకు నీకు నువ్వు బాధపడుతున్నావు కదా.
నేను ఎందుకు ఇస్తా?
ఇయ్యాలి.
అరే అట్లా అయ్యాక రాజు, చిరాకు తెంపియకు.
హ్యాపీ దివాలి.
ఆ పిల్ల ఇప్పటికే సీరియస్ ఉందంటే ఆ పిల్లని వచ్చి గెలుపుతావు సిగ్గు లేకుండా. ఆ పిల్ల జోలికి రాక, ఆ పిల్లకి ఇప్పటికే బాగాలేదు, ఎందుకు ఆ పిల్ల జోలికి వస్తున్నావు?
ఆమెకి ఎందుకు పెడతావు? ఆమె ఎందుకు వస్తుంది?
మరి నేనే చచ్చిపోయానా? పెళ్ళం నేను ఇక్కడ ఉన్నా.
చచ్చిపో నువ్వు, బతుకున్నాను ఏంది బతుకు? ఈమె నా దగ్గర ఎందుకుంటే దీంతో వచ్చింది తమాషాలు తింగకు.
నిన్నైతే తీసుకొచ్చినావు.
అరే నువ్వు కావాలనే చేస్తున్నావుగా మరి.
ఏయ్, నీ అమ్మ.
మరి ఎందుకు నాకు పెళ్లి చేసుకున్నావు?
ఏమి నా కొడుకు?
మరి ఎవరి దగ్గర ఏం చేస్తున్నారు మీరు?
మీరు ఏం చేస్తారు? మీరు అసలు ఏం చేస్తారు?
దేనికోసం?
ఏయ్, ఉన్నాడు. నీ అక్క అంతే కట్టాడు.
ఆడబెట్టు ఫస్ట్.
ఫస్ట్ ఇటు పెట్టు.
ఎక్కడ పెడతావు?
గురుభామల కౌగిలిలో స్వామి ఇరుకున పడిని.
దేనికోసం తీసుకొచ్చి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు?
అరే ఇది మీద పడుతుంది, నేనేం చేస్తారే? సో హాయ్ గాయస్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Happy Deepavali guys.
Happy Diwali guys. So ఇది తొలి దీపావళి. సో తొలి దీపావళికి మనకైతే అక్కలు ఎవరు ఉంటారో వాళ్ళు మనకి బట్టలు పెట్టాలి. సో మౌనికక్క ఫోన్ ఏం చేయలేదు బట్టలు ఇప్పిస్తా ఇది అని చెప్పేసి, అందుకనే నా బట్టలు నేనే కొనుక్కొని మా మౌనికక్కతో తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. అంతేనా? ఇంకేమైనా మిస్ అయినా?
ఏం లేదు, కరెక్ట్.
ఓకే, నీకు చిచ్చు బుద్ధులు కావాలా?
ఇది
ఇదేంది?
ఏమంటారు తెలీదు.
ఏంది?
భూచక్ర, భూచక్ర.
భూచక్ర. భూచక్రాలు కావాలా? నిన్న ఎట్లా వేసిన ఎట్లా బాబురా అట్లా వేయాలా?
వద్దు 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 వద్దు, నాకు అసలు ఏమొద్దు.
సో గాయస్, తొలి దీపావళికి మనం ఓ ఓ అక్క సనక్క ఏం చేస్తున్నావు దీపావళికి?
పటాకీలే వద్దు. అక్క రంగోలి వేస్తుంది. దీపావళి కదా.
సో గాయస్, దీపావళికి ముగ్గేస్తుంది మా చెల్లి. సో కొందరు ఉంటారు, నీకే చెప్తున్నావు నేను.
ఏంటి ఏలే అత్తమ్మ వేసిందిగా.
ఏం చేస్తావు?
ఫస్ట్ దీన్ని ఎందుకు తీసుకొచ్చిన మా ఇంటికి?
ఏంది రాకూడదా మా ఇంటికి?
రావద్దు, ముందు రావద్దు.
నువ్వు కడుతున్నావా? వస్తాం మేము.
ఎవరినేమన్నా పట్టుకొని వస్తాను.
ఎవరెవరు? మా వైఫ్ రే.
నీ వైఫ్ ఏమో మాకు కాదు.
రావమ్మ మహాలక్ష్మి.
ఇక్కడ ఎందుకు వస్తాడు?
హ్యాపీ దీపావళి
హ్యాపీ దీపావళి. అరే అట్లా అయ్యాక రాజు, చిరాకు తెంపియకు.
హ్యాపీ దివాలి
ఆ పిల్ల ఇప్పటికే సీరియస్ ఉందంటే ఆ పిల్లని వచ్చి గెలుపుతావు సిగ్గు లేకుండా.
అక్క.
మంచిగా అడిగినా మంచిగా ఉండు, మంచిగా కనిపిస్తున్నావు.
Yeah I wait like guys,
formal వేసుకున్నావు.
తన అవుట్ఫిట్ ఎలా ఉంది comment చేయండి.
yeah guys, గమా మంచిగా వేసుకోవచ్చు కదా. సరే My outfit guys.
ఫస్ట్ ఆమె మీద లోపడేయమ్మా, నేను చూడలేకపోతున్నా.
ఏ ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలా?
అలా అయితే నువ్వు లోపల వేసుకో.
అంత సీన్ లేదు, ఒకటే ఆ అమ్మాయి, నేనేం కాదు.
మరి అది తీసేసే, మళ్ళా అది తీసేయి.
నువ్వు నాకు చెప్పనీకి నీకేంటిది?
ఓకే సరే, నేను కట్టలేదు చూడు, అది వర్త్ కాదు. ఇది నేను కట్టాలి, it's worth.
అరే ఏతులు మాట్లాడకుండా matter.
Yeah guys, how's my outfit?
లోపడే
It's pink. Oh my god, it's official.
Formal shirt formal pant వేసుకున్నా.
Yeah yeah
పోనీ బాగున్నావు, బాగా బిహేవ్ అయ్యి అట్లా వేసుకున్నందుకన్నా దానికి ఒక వాల్యూ ఇవ్వు.
నేనే సెలెక్ట్ చేసిన ఈ డ్రెస్.
అక్క
Thank you. కొత్త బట్టలు నాకా?
లోపడే భవి, అది చూస్తే చిరాది.
కాదు, నువ్వే నాకు ఇవ్వాలక్క. అంటే ఈరోజు తొలి దీపావళి, పెళ్ళైన తొలి దీపావళి కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన మా అక్క.
అవును, మేం పెట్టాలి, అది మా ఇష్టం కదా. అవును, మాకు నచ్చితే మేం పెట్టాలి, నువ్వెట్లా డిసైడ్?
అంటే నచ్చుతలేదా?
పొద్దు నుంచి బాధపడుతున్నాడు దీపావళి రోజు.
అసలు మీరు పెళ్ళా ఇది ఫేక్ అనే నాకు క్లారిటీ లేదు.
అసలు నచ్చుతలేదా? నచ్చుతలేదా?
అసలు క్లారిటీ లేదు కదా,
ఫస్ట్ ఇది తీసుకో.
ఎందుకు పెట్టాలి అజ్జు? క్లారిటీ లేదు, ఎందుకు పెట్టాలి చెప్పు?
అరే పెళ్ళయింది, పెళ్ళయిన తర్వాత ఇంకేం క్లారిటీ కావాలక్క?
అరే క్లారిటీ అంటే మేము ముంగట తాళి కట్టాలి ఇప్పుడు. అయితే తాళి తీసి కడతా
ఎందుకు ఆమె నా పిల్ల జోలికి రాక, ఆ పిల్లకి ఇప్పటికే బాగాలేదు, ఎందుకు ఆ పిల్ల జోలికి వస్తున్నావు?
నేను. ఆ పిల్ల జోలికి ఎందుకు పోతున్నా?
మరి ఆ పిల్ల తాళెందుకు నీకు? నీకు తెచ్చుకున్నావు కదా.
ఆవు మళ్ళీ నీ ముంగట తాళి కడతా పెళ్ళైతే అప్పుడు నువ్వు నాకు
అట్లా అయితే బాగా అక్కడ హలో, ఆమె పెళ్ళం అవుతుంది, ఇది ఉంచుకున్నది అవుతుంది, అది గుర్తుపెట్టుకో.
ఎన్నిసార్లు తాళి కడతావు? అంత లేదు, తాళి కట్టినాడు.
ఓకే ఇట్లా పిల్లం you come here.
అరే
ఇప్పుడు ఏందక్క నీ బాధ ఏంది?
నా ముందు ఏతులు తెంగకు నువ్వు.
మళ్ళీ ఏతులు అంటే ఏందక్క? తొలి దీపావళికి ప్రేమగా మా అక్క ఇస్తుందని చెప్పి అక్క కోసం నేను బట్టలు కొనుక్కొచ్చిన పైసలు లేకపోయేసరికి నువ్వు నేను కొనొచ్చిన బట్టలు నాకు నీకు నువ్వు బాధపడుతున్నావు అక్క.
నేను ఎందుకు ఇస్తా?
ఇయ్యాలి.
టీవీకి బట్టలు ఇస్తే ఆ పిల్లకి అవుతుంది కదా.
మంచాలతోనంట.
చూడు బట్టలు చూడు,
ఒక డ్రెస్ ఉంది బ్లూ కలర్ది, ఇంకోటి కింద ఒక షర్ట్ ఉంది అంతే.
అంటే నాకు ఇష్టమే నేను కొనుక్కున్నా.
షర్ట్ మా ఆయనకి, డ్రెస్ నాకు.
అసలు నీకేమైతుంది బావి అనవసరంగా?
ఇంకా అవి బొట్టు పెట్టి నాకు ఇస్తే తొలి దీపావళి మంచిగా పోయి క్రాకర్లు కాల్చుకుంటాం మేము పోయి.
నేను ఎందుకు పెడతారా
అక్క నువ్వు
బొట్ట నోట్లో మొట్ట పెడతా.
మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది నువ్వు?
నీకు ఎందుకు మరి? అరే నువ్వు ఆ పిల్లలు హట్ చేయడానికి రాను.
నువ్వు మధ్యలో ఎందుకు నీ అబ్బా, నువ్వు మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది? You don't have right.
నేను ఎందుకు రా మరి? అట్లాంటప్పుడు దాస్ గారి వీడియోలో మీరు ఆ పిల్ల దగ్గరికి పటాకులు ఎందుకు వేసినా? మీకు సిగ్గులేదా? నువ్వు ఎందుకు వచ్చినావు? మళ్ళా పండు
మన వాళ్ళని
అరే నన్ను ఎందుకు అడుగుతున్నావు? పటాకు ఎవరు వేసాడు?
పెద్ద ప్రేమి.
వీడేసిండు.
నేను అప్పుడే వీళ్ళతో కొట్లాడేసి వచ్చిన, వెనకాల ఎప్పుడు వచ్చారో తెలియదు, వచ్చి పటాకులు వేసేస్తున్నారు సరసరు అడుగుతున్నాడు.
నువ్వు మధ్యలో ఎందుకు?
అది కాదు, నేను ఏదో మాట్లాడాలి అని తీసుకొచ్చి నా మీద పటాకేసిండు.
నేను బేసికల్గా లడ్డు వీళ్ళ మీద వేద్దామని వచ్చిన, మధ్యలో ఏముంది ఏముంది అయితే ఇంకా ఏముంది దాంట్లో?
ఈమె నా దగ్గర ఎందుకుంటే దీంతో వచ్చింది తమాషాలు దెంగకు.
నీతో ఎందుకు తీసుకొచ్చినావు మరి? ఆ పిల్ల తీసుకురాదుగా.
అరవకు, అరస్తే కరుస్తా.
అదే నేను అడుగున్నా, ఎందుకు తీసుకొచ్చినావు, ఏం చేస్తున్నావు అని.
ఇప్పుడు ఏం చేయాలి అజ్జు?
ఇద్దరు పిల్లలు కదా,
ఆ పిల్ల ఇప్పుడు మరి ఆ పిల్లకి మరి నేనైతే ఈ ఇయర్ నీకు ఆమెకు పెడదాం అనుకున్నావు.
ఇద్దరు ఎందుకు పిల్లలు నీకు?
ఎవరెవరికి? ఆమెకి ఎందుకు పెడతా? ఆమె ఎందుకు వస్తుంది?
మరి నేనే చచ్చిపోయానా? పెళ్ళం నేను ఇక్కడ ఉన్నా.
చచ్చిపో నువ్వు, బతుకున్నాను పోయింది బతుకు,
ఏ నువ్వు మా పిల్లాన్ని ఏమనకు.
చచ్చిపో.
You don't have right to speak all these things.
waste దానా, ఎర్రి పువ్వు దానా, ఫాల్తు దానా, నేనే సంథింగ్ దాన్ని దెంగితా.
లేవే ఫస్ట్ లే, కట్టు పుషప్లు కొట్టే, 10 పుషప్లు కొట్టాను చంపేదాన్ని.
అరే ఆ పిల్లని గెలకు, నీకు ఏం కావాలి? ఎందుకు ఇట్లా చేస్తున్నావు అజ్జు?
ఏ మళ్ళీ ఏమన్నా ఏడుస్తుంది
అరే అజ్జు ఇగో ఇచ్చిన పెట్టిన అనుకుని తీసుకుని వెళ్ళిపోను.
అట్లనా?
అట్లట్లా ఇస్తావు అక్క?
బొట్టు బిట్టు ఏముండదా? గంతేనా? ఇట్లా చేస్తున్నావు చూసినా నువ్వు తమ్ముడికి గుర్తులేవా?
ఇగో ఇట్లా పెట్టు.
నిన్ను బండి మీద వేసుకొని ఇంత అమీర్పేటకి మీర్పేట తిప్పిన మనిషి రోజులన్నీ
నేను
మేము కూడా తిప్పాం.
మర్చిపోయావా? నీ ఏం తిరిగినే నీ అమ్మ బండి నడుపు సకా నువ్వు
ఏం రా నువ్వు తిప్పినా ఇప్పుడు చేయమంటావేంటి?
ఇప్పుడు ఏంట్రా నీ ప్రాబ్లం ఏంటి?
ఫస్ట్, అంతేనా తమ్ముడు?
ఆ పిల్లని ఏం అనకు. ఆ పిల్లకి ఇప్పుడు ఆ పిల్ల ముందు ఈ పిల్లలతో బట్టలకు సిగ్గులే మరి కెమెరా ఎందుకు పెట్టినావురా గాండు?
నేను ఆ పిల్లని ఏమంటలేను. యో నేను వచ్చినప్పుడు తమ్ముడుగా ప్రేమ ప్రేమ చూపించేసి, ఆమె ఉన్నప్పుడు ఆమెకు ప్రేమ చూపి
సరే బాబు తీసుకుని వెళ్ళి హ్యాపీ దివాలి.
అక్క ఇట్లా ఎట్లా ఇస్తావు అక్క? పొద్దు నుంచి వాడైతే బాధపడుతున్నాడు.
ఇది ఏంటి అసలు దారుణంగా చేస్తున్నారు ఒక లవ్వర్ గర్ల్ ఫ్రెండ్ ఉంది అనుకోండి.
నాకు ఇష్టం ఆ పిల్ల ఏడు అది ఆరే ఇప్పుడు మీకు ఇట్లా ఇస్తే
ఏడిస్తే ఏడవని అంటే ఆ పిల్ల ఎక్కువ నేను ఎక్కువ,
ఆ పిల్ల కూడా ఎక్కువ, నువ్వు కూడా ఎక్కువ, నువ్వు ఎక్కువ.
తమ్ముడు తమ్ముడు ఆహా అట్లనా?
అట్లా భవి ఎక్కువ కాదు నాకు, మరి మీ ఇద్దరు ఎక్కువ, మీ ఇద్దరు పెడతా పోను.
మరి నాకి
మరి నేనేమైనా పెళ్ళం చచ్చిపోయినా? లేదు,
చచ్చిపో నీ అమ్మ.
ఏ
ఇస్తే నాకు మా ఆయనకే ఇవ్వాలి, లేదంటే నేను ఒప్పుకోను అక్క.
ఇద్దరికి ఇస్తా అంటే ఇయ్యక్క, లేకపోతే ఇక సరే నీకు నాకు రామ్ రామ్ అంటే ఎప్పుడు ఇక నేను రాను మీ ఇంటికి, అయిపోయింది కథం, ఇప్పుడే కథం.
ఎందుకు పండు పండు
ఇక అన్ని నెంబర్లు అన్ని తీసేసా, నా బతుకుని బతుకుతా.
నేను ఏం చేయాలి? వినలేక ఇది వేసుకుని వస్తున్నా. నేనున్నానని తెలిసి వచ్చిండో తెలియకొచ్చిండో నాకు తెలియదు, కానీ నేనున్నానని
ఇక నువ్వు ఉంటే అట్లా వెళ్ళిపోతా, నీ మొహం మీద చూడ నేను.
మరి నేనున్నా అదేంగే మళ్ళా.
ఇక పోయి పోయి నీ మొహమే చూడాలి. పెద్ద పెద్ద వద్దులే.
ఇప్పుడు ఏంది, బట్టలు పెడితే వెళ్ళిపోతావు కదా.
బట్టలు పెట్టి మంచిగా పెడితే వెళ్ళిపోవాలా అంటే వెళ్ళిపోవాలని కోరుకుంటావు అక్క. అంటే వెళ్ళిపోవాలా అంటే
మరి నేనేం చేయాలన్నా?
మేము రావద్దా ఇంటికి?
అది కాదు, అరే
ఆ పిల్ల పెట్టకు, వీడికి కావాలంటే వీడికి పెట్టు.
ఏ
పెళ్ళం లేకుండా ఆయనకి ఎలా పెడతారు?
ఏ నేను మూసుకో.
మధ్యలో అరవకు, అర్థమవుతుందా?
నాకు హెల్త్ బాగాలేదు అజయ్.
బాగాలేదంటే పడుకోమల్లా. ఊరికే మధ్యలో బాగాలేదంటే మూసుకొని పడుకోవాలి, మధ్యలో ఏలు పెట్టద్దు.
పండగ రోజు అలా కొట్లాడకు.
దా దా పిల్లం పిల్లం దా, ఏ పిల్లం దా, ఏ దా.
మీ చెల్లె పని చేస్తుంది.
వద్దు, నేను మా చెల్లితో మాట్లాడా. ఇందాకేమో అన్నది.
సనా, వాడే బట్టలు కొనుక్కొని వచ్చి వాడే బట్టలు పెట్టమంటుంది సనా.
వావ్, ఇది ఏమి రూమురా, ఎంత తెల్లగా ఉన్నదిరా.
మేమే పూజ చేసుకుని వచ్చినాం.
ఇటు ఇటు రైట్ సైడ్ ఇట్లనే. అరే గిటు అంటే అడుగు గిటు.
ఇట్రా పట్టుకో. నేను స్నానం చేసిన.
తిప్పు, కరెక్టే తిప్పించిన. రైట్ సైడే తిప్పాలి.
ఆగాగు దీనికి ఇట్రా నువ్వు అది రండి.
దా జల్దీ.
అదేంటి అది ఏమే
మంగళారతి అలా చేయొద్దు.
పట్టుకోవే నువ్వు
అట్లా చేయొద్దు మంగళ.
అరే దేవుడి విషయంలో అలా
ఏ ఏ
నన్ను కాపీ
చేయొద్దు.
ఏ దేవుడు
మొక్కుకోవే.
మొక్కు.
నేను మొక్కేసిన ఆల్రెడీ.
దేవుడి దగ్గర అట్లా చేయొద్దు, అర్థమవుతుంది?
అది అది సనా.
మజాకులాడుతురా. నువ్వు పైకి వెళ్ళిపో పండు, నీకు పని లేదు ఫస్ట్.
ఏ నువ్వు పన్ను, నువ్వు ఆ పిల్లని ఏమనకు.
గో ఏ పైకి వెళ్ళు.
సనా సనా, వాడు ఏదో హ్యాపీనెస్ కోసం ఏ ఇట్రా కూర్చో కూర్చో, రావే చిరాకు.
మేము మళ్ళా ఊకే మళ్ళీ ఏమేమో మాట్లాడుతుంది. అదేంది? ఏయ్
నిజంగా అప్పటి నుంచి చూస్తున్నా, పండగ రోజు కొట్లాడుకోవద్దని
ఏయ్ వస్తుంది.
ఇటు సనా, సనా నువ్వు
సరే ఆడ కూర్చో, నువ్వు ఆడ కూర్చో.
పండగ రోజు అని ఎక్స్ట్రా చేయకు.
వదినా నా ఫోన్ ఎక్కడ పెట్టావు?
అడుగుతుంది తీసుకొని
ఇక్కడ
నిన్ను అడిగిందామే
నువ్వేందిరా యాంగిల్ ఆడే పెడతావు?
ఇట్రా. అది ఆడ పెట్టేసి.
సరే కూర్చో. ఎవరికి పెట్టాలి?
ఆగు, నా తాళి మంచిగా ఉంది.
నీకే కదా పెట్టాలి. కూర్చో. నేనైతే నువ్వు ఇదిగో నువ్వు అట్లా కాదులే కానీ బంగారం, ఇగో వాడు అడిగిండు, వాడు తెచ్చు.
నేను మొహమే లేసేస్తుంది ఇప్పుడు.
ఇటు రా కూర్చో.
నేను ఇటు కూర్చుంటాను.
ఏ నాకు తెలుసు, అందుకనే పంగ ఆపుకొని కూర్చున్నా. యాక్టింగ్ చేయకు.
ఫస్ట్ ఇడికి రా, ఫస్ట్ ఇడికి రా, ఫస్ట్ ఒక్క నిమిషం
అలా అనవసరంగా కొడుతుందా?
ఒక్క నిమిషం కలుసుకో.
ఇడికి రా, ఇడికి రా.
మీరు ఏదో ఏయ్
అక్క బొట్టెందుకు? నేనెందుకు లేస్తా?
నా పిల్లం నా ఇష్టం, పక్కనే కూర్చుంటది.
అరే అక్క నువ్వే
బాబీ కూర్చోని, బాబీ కూర్చోని ఫస్ట్. నువ్వు అనవసరంగా.
మరి ఎవరి దగ్గర బొట్టు పెడుతున్నావు?
మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తున్నారు మీరు?
మీరు అసలు ఏం చేస్తారు?
అరే కూర్చోరా.
దేనికి వచ్చారు?
అరే సీరియస్ అవుతుంది ఆ పిల్ల.
అరే అరే
అదే కాలిపోయింది.
ఏం కాదు, అయిపోయింది. ఇక్కడ
మా
అజ్జు
అక్క.
అజ్జు నిజంగా అస్సలు మంచిగా ఉండదు. పండగ రోజు కొట్లాడొద్దు.
ఏయ్,
ఆగు, పెట్ట పెట్టు, ఆగు, కూర్చో, చంపేస్తుంది అది.
ఓ.
కూర్చో, కొడుతుంది అది. అది కూర్చో, కొడుతుంది.
చంపేస్తావానే?
నీకు కూడా పెడతా. ఎందుకు అట్లా చేస్తున్నావు అట్లా?
అరే అక్క మీది.
ఏ నేను చంపేస్తా, నువ్వు మధ్యలో రాకు. వదిన నాకు పెట్టిందికో.
బా అక్క, ఇది యాక్టింగ్. నేను కట్టింది ఉంటే బాగుంటది చూడు.
మీ నల్ల పూసల కాదు రాజు పెట్టవు, ఇద్దరికి పెట్టద్దు. న్యాయం కొద్ది ఇద్దరికి పెట్టాలి.
ఏంటిది?
అట్లా ఏ గాండుగా చేయకు.
ఏ,
ఇద్దరు కలిసి
ఏం పెట్టాలి?
ఫ్రెండ్గా పెట్టు.
ఆడ పెట్టు ఫస్ట్.
ఫస్ట్ ఇటు పెట్టు.
ఎందుకు పెడతావు?
గురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీ
చేసుకున్నావా నువ్వు?
ఏదో చేస్తారు మీరు నన్ను.
ఫ్రెండ్
Friend friend
నువ్వు ఏ పెళ్లి చేసుకోలే మరి అట్లా ఎట్లా అనుకుంటా?
ఏ ఉన్నాడు నీ అక్క అంతే కట్టాడు.
నేను
ఇట్లనే ఉంటది.
పెట్టినా అనుకో అస్సలు మంచిగా ఉండదు.
కూర్చో, నేను బట్టలు పడతా, నాకు పని ఉంది, అటు జరుగు.
friend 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 with benefits.
ఆ friend friend Friends, నేను ఫ్రెండ్, ఏ నేను ఫ్రెండ్, నేను ఫ్రెండ్ ఆడికి.
ఫ్రెండ్ విత్ బెనిఫిట్ ఏంటి?
బొట్టు పెట్టు ఫస్ట్, బొట్టు పెట్టు. ఏ అది
గాయ్స్, ఇదన్నీ నిపుణ పర్యవేక్షణలో జరుగుతున్నాయి. దోస్తు దోస్త్ దోస్త్ దోస్త్.
ఫస్ట్ పెట్టు, ఫోటో కొట్టు, ఫోటోలు కొట్టు.
ఏడ కొట్టాలి? ఏడ పెట్టాలి?
ఆడ పెట్టు ఫస్ట్, ఆడ పెట్టు, ఈడ పెట్టు.
ఏడా?
ఇక్కడ ఇక్కడ పెట్టు.
ఇక్కడ పెడతా.
నేను పోతా.
దా, ఏయ్, ఏయ్, ఏయ్.
ఇంటికి రాకు నువ్వు, నిజంగా చెప్తున్నా.
ఏయ్.
అరే ఇదిరా, ఇగో ఇది. ఏ బాబాయ్, అట్లా వేయకు, పాపం
అనే
ఆగు, కూర్చో ఒకటి.
పాపం, నేను పాపం కదా.
నేను తీసుకొచ్చిన డ్రెస్ నేను ఎందుకు ఇక్కడ?
ఏ తెగే.
నేను పోతున్నా, నేను ఇక్కడ ఉండట్లేదు.
ఏ కూర్చో, ఆడ కూర్చో.
లేదు.
మంచిగా కూర్చో, గ్యాప్ దొరికింది మళ్ళీ.
గ్యాప్ దొరికిందని మంచిగా కూర్చోండి.
ఏ నువ్వేంటి?
అరే నువ్వు కావాలనే చేస్తున్నావుగా మరి.
ఇద్దరు. ఏ నీ అమ్మ.
మరి ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు?
ఏమైనా కొడుతున్నావు
అవును మరి ఎందుకు చంపేస్తావు?
చంపి.
పెళ్లి ఎందుకు చేసుకుని అలా ఎలా సిగ్గు లేకుండా కూర్చున్నావు చూడు.
ఇద్దరికి ఆ మంచిది.
అనే చాలా కొడుతుంది, నేను అందుకని వస్తలేను.
సనా చంపి తెంగే ఈసారి.
నీకు కావాల్సింది కూడా అదేగా తెలుసులే, యాక్టింగ్ చేయకు ఇప్పుడు.
మంచిగా ఉండండి ఇద్దరు హ్యాపీగా.
నిజంగా
కాలు మొక్కు, కాలు మొక్కు. సరే
ఒకరు కాలు మొక్క, ఇద్దరు మొక్కండి.
ఇంటికి రా నువ్వు, అప్పుడు చెప్తా నీ సంగతి.
మంచిగా మొక్కురా.
హ్యాపీగా ఉండండి. పిల్ల పాపలతో ఇద్దరు హ్యాపీగా ఉండండి.
అట్లా వద్దు కానీ మంచిగా పై ఇట్రా.
దేనికోసం తీసుకొచ్చి ఏం చేస్తున్నావు నువ్వు?
కొడుతుంది.
నీకు కావాల్సింది అదే, నేను రానని చెప్తున్నా.
ఏయ్.
మా ఆయన తీసుకొని పోతున్నా నేను అందుకే.
మీ ఆయన, మీ ఆయన
నేను చెప్తున్నా, నోరు మూసుకొని ఉన్నా అంటే ఎక్స్ట్రా చెయ్యకు.
మీ ఆయన
ఓ చెప్పు, అలా కొడతా ఎక్స్ట్రా అనుకో పోరి.
మరి నువ్వు దేనికోసం తీసుకొచ్చి ఏం చేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
దా నోడుమా.
పండగ రోజు ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు.
ఆ?
డ్రెస్ చేంజ్ చేసుకోపోండి ఇద్దరు.
ఏంది ఏం చేసుకో?
సరే కూర్చోపోండి, నేను కూడా పెట్టేస్తా.
నేను వద్దు నాకు.
ఫైనల్ ఇద్దరు పెట్టేసిన కాదు.
వద్దు నాకు.
ఫీల్ అవుతుంది.
ఏం ఫీల్ అయితే ఎందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు?
ఆ సన దూకుతుంది, అది ఎట్లుంది?
సరే కూర్చో కూర్చో.
ఇంటికి రా, చెప్తాను నీ సంగతి.
అది గుద్ది పడేస్తుంది.
అరే పెట్టరా.
ఆమె కూడా ఇలాగే పెట్టావా నువ్వు? ఆమె కూడా ఇలాగే పెట్టావా?
సరే అది అది ఇలా పెట్టు, అది ఇట్లా ఇట్లా పెట్టు. చెప్పు తీసుకొని కొడతా. ఇక్కడ కూడా గాలిగా చేసాను. చాలా మంచిగా ఉంటుంది, నాకు తెలియదు.
కాలు
ఒకటి వేసుకోపోతావు ఇక్కడ కూర్చోదా?
రే
కూర్చో, ఇక్కడ కూర్చో. నా కాలు మొక్కిర్రా? మరికాక కాలు మొక్కుతుర్రు.
ముగ్గురు ఒకరు.
ముగ్గురు వచ్చి వద్దు, ఇద్దరే మంచిగా మొక్కండి.
అచ్చో నువ్వు ఎంత మంచిగా మొక్కితే నీ లైఫ్ అంత మంచిగా ఉంటుంది. మంచిగా సంపాదించుకోకు, మంచిగా మంచిగా సంపాదించుకో, మంచిగా
పండుతో హ్యాపీగా ఉండు.
అది ఏమంటుంది?
సంపాదించుకోవాలి. మంచిగా యూట్యూబ్ ఛానల్ నెక్స్ట్ ఇయర్ వరకు 2 మిలియన్ అయిపోరు.
కొత్త వైఫ్ రావాలి.
కొత్త వైఫ్
కొంచెం అయిపోయా.
వైఫై
చాలా
చూస్తున్నా, ఎక్స్ట్రా చేస్తున్నావు. ఇంటికి రా, చెప్తా నీ సంగతి.
కొడుతుందంట.
నువ్వేం చెప్పేది? పండు పద బయటికి పోదాం.
పద.
పోండి.
ఫస్ట్ నైట్, ఫస్ట్ నైట్
ఏడికి? ఏ నేను పోతున్నా కదా, నా ఫోన్ ఏది?
లోపలికి వస్తున్నాం. కెమెరా తీసుకురాకు.
ఏం చేస్తున్నావు నువ్వు?
అరే ఇది మీద పడుతుంది, నేనేం చేస్తారే?
ఏం చేసినా నువ్వు అని మూతి 100 వంకర పెట్టుకుంటున్నా.
దేనికోసం తీసుకొచ్చి?
మా దగ్గర లేరు మరి బాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర లేరు అందగాళ్ళు.
మనం వెళ్దాం, మనం వెళ్దాం బేబీ.
మా డైట్ వెనకాల పడాలి.
ఏ నా ఫోన్, నా ఫోన్ దాని కూడా నా phone
phone నేను తీసుకొస్తా, నువ్వు మళ్ళీ రాకు.
Apple 16 Pro Max.
సరే, ఎక్కడ పెట్టినా?
బట్ అరే పెట్టమన్నావు నీ బా.
ఈడే ఉంది.
అరే ఈయనే ఉంది, వాడి జేబులో ఉంది. అరే డోరేసింది.
నువ్వే తగ్గించావా?
ఒకసారి ఒకసారి వీడియో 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 చూపిస్తా, వీడియో చూపిస్తా.
చూసినావు కదా వాడే.
కానీ అది హక్ చేసుకుని వస్తే ఎందుకు నాకు?
ఫోన్ ఎక్కడ? ఫోన్ ఎక్కడ?
జేబులో ఈడుంది, ఈడ ఫోన్ ఈడ.
మరి ఎందుకు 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 అబద్ధం ఆడావు?
కొడుతుంది.
పండగ రోజు కొట్టొద్దు తిట్టొద్దు అని ఎన్నిసార్లు అనుకున్నా సరే అలాగే చేస్తున్నావు.
పర్లేదు బ్రో, ఇది కొట్టండి మధ్యలో నన్ను. వీడికి ఇట్లనే ఇవ్వాలి.
సో గైస్, ఎవరైనా స్నాప్ ఐడి మెసేజ్ చేయాలంటే మెసేజ్ చేయండి, ఓకే?
వచ్చేటప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు చూడు.
అది ఎంత మంచిగా వచ్చినట్లు ఏ గాలి గాలి. సరే దేవుడు దండం పెట్టుకో, దేవుడు వచ్చిండు. ఆ దేవుడు ఉన్నాడు అక్కడ,
నువ్వే దేవుడు కదా.
అరే టైగర్ ఫోటో కింద ఏంట్రా అది?
అక్కడ అక్కడ అక్కడ
ఆడా దేవుడు.
లక్ష్మీదేవి అక్కడ చూడు, అక్కడ.
ఇక్కడ లక్ష్మీదేవి.
ఆ సాయి ఫోటో ఏంది?
తీసేస్తాం తీసేస్తాం తీసేస్తాం
తీయాలి.
వద్దా ఆ ఫోటో జరుపు మంచిగా.
తీసేస్తాం తీసేస్తాం.
సరే అయిపోయిందిగా.
ఏమండి ఆశీర్వాదం.
గో. అరే ఇప్పుడు తీసుకురా. ఏయ్! నీ అవ్వ. దా, తీసుకో.
మా బేబీకి హెల్ప్ చేస్తాను.
అచ్చా కరేగా.
సరే దా, అయిపోయిందిగా పండగ అయిపోయిందిగా, నడు
పాపం అంతా
పోదాం.
ఇంటికి నడు.
మేము క్రాకర్స్ కాల్చుకుంటాం. చిచ్చు బుడ్లి
సరే నడు ఇంటికి నడు, అయిపోయిందిగా.
సరే బాబు, మంచిగా చేసుకోండి. పాపం మేము పండు ఆ కోరికనైతే నెరవేర్చినాం కాబట్టి లైట్.
చిచ్చు బుద్ధి
నా కోరిక నెరవేరిపోయింది. సనా నాకు నెరవేర్చింది.
లాకెట్ కింద పెడితే పైకి పోవాలి అట్లా.
ఓయ్.
ఎవరమ్మా?
నా బేబీ
కావాలా మళ్ళీ నీకు?
ఎవరు
నిజంగా నువ్వు కావాలనే చేస్తున్నట్టున్నావు.
ఏడు నాడు బయటకి.
నేను ఎడుపుక్క అవుతున్నా ఇక్కడ.
నువ్వెవరు?
ఏంటెవరు?
అజ్జు పెళ్ళాం.
బేబీ ఏమంటే
సరే
ఇట్లుండాలి కూరగాయలు.
Guys guys bye guys.
okay Guys, bye.